భాగ్యము వాళ్ళ చుట్టాలన్న మాటలకి అవమానంతో రగిలిపోతూ ఉండే దుర్గా, నీ పని చెబుతాను, నాకు నా చుట్టాల ముందల ఇంత అవమానం కలిగేలా చేస్తావా, నీ వల్ల నేనిప్పుడు ఇన్ని మాటలు పడాలా అని భాగ్యం మనసులో కోపంగా తిట్టుకుంటూ ఇక చుట్టాల ముందలకొచ్చి, ఏం చేయమంటారమ్మా, నా కర్మ ఇలా కాలబడి ఉంది. మనవడి కోసం నా కొడుక్కి రెండో పెళ్లి చేస్తే ఈ వచ్చిన రెండో కోడలు పిల్లల్ని కనేదాని మీద శ్రద్ధ పెట్టకుండా ఎప్పుడు చూసినా మూడు పూట్ల తినుకుంటూ ఆ తిన్నది అరిగించుకుంటూ పడుకొని నిద్రపోతూనే ఉంటుంది. ఇక పెళ్ళి దీనికి సంవత్సరం దాటిపోతున్నా కూడా ఒక పిల్ల లేరు జల్లా లేరు, ఇంకా దీనికి పుడతారో పుట్టరో కూడా డౌటే అని, అసలు ఈ దుర్గకి పిల్లలు పుట్టట్లేదని బాధ కనీసం లేదని, ఇది వచ్చినప్పటి నుండి నా కొడుకు కనీసం నా మాట కూడా వినట్లేదని, దీనికి తిండి మీద ఉన్న శ్రద్ధ పిల్లల మీద లేదని చుట్టాల ముందలైతే దుర్గ గురించి అలా అవమానిస్తూ చుట్టాల ముందలైతే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది భాగ్యము.
చాలా
ఇక ఈ భాగ్యం మాటలన్నీ విన్న శారద ఒక్కసారిగా కోపం వచ్చి, చాలు ఆపండి అత్తయ్య, అసలు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా?
ఇక
ఎవరి గురించి మాట్లాడుతున్నారో తెలుస్తుందా మీకు? ఈ ఇంటి కోడల గురించి ఇంత అవమానంగా ఇంత చీప్గా చుట్టాల ముందు మాట్లాడతారా? చుట్టాలు పది మందికి పది రకాలుగా చెప్పుకుంటారు, అప్పుడు ఎవరి పరువు పోతుంది? అయినా దుర్గ చేసిన తప్పేంటత్తయ్య? తనకి ఒంట్లో వారం నుండి బాగోట్లేదు, అయినా కూడా ఇంటి పనులన్నీ తన మీద వేసి ఏదో మీరు చేసినట్లు ఆయన ముందల చెప్పుకుంటూ ఉన్నారు.
మీరు
చేసే పనులన్నీ ఎవరికీ తెలియదు అనుకుంటున్నారేమో, నేను అన్నీ చూస్తూనే ఉన్నాను, కానీ పెద్దవారు అని మర్యాదతోటి మిమ్మల్ని ఏమీ అడగకుండా సైలెంట్గా ఉన్నాను. కానీ ఈరోజు ఈ ఇంటి కోడలికి చుట్టాల ముందల ఇంత అవమానం జరుగుతుంటే నేను చూస్తూ ఉండలేను అత్తయ్య.
ఎప్పుడు
ఇప్పుడు చూసిన దుర్గకి పిల్లలు పుట్టట్లేదు పిల్లలు పుట్టట్లేదు అంటారేంటి? దుర్గకు పెళ్ళయ్యి ఏమన్నా పది సంవత్సరాలు అవుతుందా? ఒక్క సంవత్సరమే కదా అయింది. ఈ సంవత్సరానికే దుర్గని ఎన్ని మాటలు అంటున్నారు. పిల్లలు ఒక్క సంవత్సరం పుట్టకపోతే పుడతారో పుట్టరో అంటారా చుట్టాలందరి ముందల? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? కొంచెమైనా ఇంగితం ఉండాలి కదా.
అయినా
మీకు కావాల్సింది ఇంటికి వారసుడు, ఎలాగో వారసుడు వచ్చాడు కదా, ఇంకా ఎందుకు దుర్గ మీద పడి ఏడుస్తున్నారు? అసలు దుర్గ అడిగిందా మీ కొడుకు పెళ్లి చేసుకుంటానని? మీరే కదా వెళ్ళి దుర్గం చేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడేంటి వన్ ఇయర్ పిల్లలు పుట్టకపోతే పిల్లలు పుట్టట్లేదు అని అంటున్నారు. అసలు మీరు చేసేటివన్నీ ఆయనకు తెలిస్తే మాత్రం అస్సలు ఊరుకోరు అత్తయ్య, ముందే చెబుతున్నాను. మీరు చేసేటివేవి కూడా ఇంతవరకు ఆయనకు తెలియట్లేదు అని శారద అయితే వాళ్ళ అత్తయ్య భాగ్యంకి వార్నింగ్ ఇచ్చినట్లయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక శారద మాటలకి భాగ్యము, శారద నా కొడుకు మొదటి పెళ్ళామా, నీకు ఈ మధ్య నోరు బాగా ఎక్కువ అవుతుంది, ఏదో నాకు మనవన్ని కనిచ్చావని నిన్ను ఈ మధ్య చూసి చూడనట్లుగా ఊరుకుంటున్నాను, లేకుంటేనా తెలుసు కదా నీకు నా గురించి, దుర్గా కంటే నీకే బాగా తెలుసు కదే నా గురించి.
ఏంటే
అత్తను పట్టుకొని చుట్టాలందరి ముందల ఇంత పెద్ద పెద్ద మాటలు అంటావా ఏంటే?
ఏమి
ఏమి చూసుకొని నీకింత పొగరు? ఆ?
ఆ దుర్గను చూసుకొని ఈ మధ్య నీకు నోరు బాగా ఎక్కువ అవుతుందే, ఆ దుర్గ వచ్చినప్పటి నుండి ఈ ఇంట్లో నా సాగుబాటు అసలు సాగట్లేదే, ఫస్ట్ ఆ దుర్గని ఇంట్లోంచి పంపించేస్తే కానీ ఈ ఇంటికి పట్టిన పీడ వదలదే అని దుర్గను ఇష్టం వచ్చినట్లు శారద ముందల కూడా తిడుతూ ఉంటుంది ఈ భాగ్యము.
దుర్గ
అయినా ఏంటే శారద, ఈ మధ్య నిన్ను ఏమీ అనట్లేదు, నిన్ను అసలు నేను టార్చర్ చేయట్లేదు అని నీకు బాగా ఎక్కువైందే, మూసుకొని ఇంట్లోకి వెళ్ళు అని భాగ్యమైతే శారదని తిట్టగా ఇక శారద కూడా ఏమీ చేయలేక అక్కడ నుండి బాధపడుతూ అయితే ఇంట్లోకి వెళుతుంది.
నోరు
ఇక భాగ్యము చుట్టాలందరి ముందల దుర్గని మళ్ళీ తిడుతూ అవమానిస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. ఇక భాగ్యము అందరి ముందల ఎన్ని తిట్టినా ఎంత అవమానించినా కూడా దుర్గా వాళ్ళ అత్తయ్యని ఏమీ అనకుండా అత్తయ్య మాటలకి బాధపడుతూ లోపల లోపల ఏడ్చుకుంటూ అలా చుట్టాల ముందల ఉంటుందే తప్ప వాళ్ళ అత్తయ్యని తిరిగి ఒక్క మాట కూడా అనకుండా ఉంటుంది. ఇక భాగ్యం అయితే దుర్గ ఏమీ అనట్లేదని, ఇది నా ఇంటికి వచ్చినప్పటి నుండే నా ఇంటికి శని పట్టుకుంది, నా మొదటి నా మొదటి కోడలు కూడా నా మాట వినట్లేదు, నా కొడుకు కూడా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నాడు, దీనివల్లనే అసలు ఇంట్లో ప్రశాంతత లేదు, మనశ్శాంతి లేదు అని చుట్టాలందరి ముందలైతే దుర్గ గురించి చెబుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్య మాటలకి దుర్గ ఏడ్చుకుంటూ అయితే ఇంట్లోకి వెళుతుంది.
ఇలా
ఏడ్చుకుంటూ ఇంట్లో కూర్చొని బాధపడుతున్న దుర్గని శారద వెళ్ళి ఓదారుస్తూ ఉంటుంది. దుర్గా, నీకు మన అత్తయ్య గురించి తెలిసిందే కదా, నిన్ను అని కాదు నన్ను అని కాదు, ఆవిడకు నచ్చకపోతే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది, ఇక మనకు తెలిసి కూడా ఆవిడన్న మాటలకి మనం బాధపడ్డం ఎందుకు అని శారద దుర్గని ఎంత ఓదార్చినా కూడా ఇక దుర్గ బాధ మాత్రం పోవట్లేదు. ఈలోగా అయితే దుర్గ వాళ్ళమ్మ వస్తుంది. దుర్గ వాళ్ళమ్మ వచ్చి భాగ్యంతో అయితే మాట్లాడుతుంది. వదినా బాగున్నావా అని అడగగానే, ఏం బాగున్నాంలేమ్మా, అంతా పని అయిపోయాక ఇప్పుడు వచ్చినట్లున్నావు కదా, నీ కూతురు లోపలుంది ఎల్లమ్మా అని అయితే చెబుతుంది. ఇక వాళ్ళమ్మ వచ్చిన విషయం దుర్గా చూసి ఒక్కసారిగా అయితే వాళ్ళమ్మ దగ్గరకు వచ్చి వాళ్ళమ్మని ఇలా పట్టుకొని చాలా గట్టి గట్టిగా అయితే ఏడుస్తూ ఉంటుంది దుర్గా. ఇక దుర్గా ఇలా ఏడవగానే వాళ్ళమ్మ, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏంటే ఇలా చిక్కిపోయావు, ఇలా అయిపోయావేంటి అని వాళ్ళమ్మ ఒక్కసారిగా దుర్గను అడగగా దుర్గా ఏమీ చెప్పకుండా అలా ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళమ్మ ఎంత అడిగినా కూడా దుర్గ ఏమీ సమాధానం చెప్పకుండా ఎక్కిళ్ళు పట్టి మరీ ఏడుస్తూ ఉంటుంది దుర్గా.
అలా
ఇక వాళ్ళమ్మ వెళ్ళి భాగ్యంనైతే అడుగుతుంది, వదిన గారు మా అమ్మ ఎందుకు ఏడుస్తుంది, నేను వచ్చినప్పటి నుండి చూస్తూనే ఉన్నాను, చాలా బాధపడుతుంది, అసలు ఏంటి మా అమ్మాయి అలా తగ్గిపోయింది అని దుర్గా వాళ్ళమ్మ వెళ్ళి భాగ్యం అడగగా ఇక భాగ్యం అయితే, హా మీ అమ్మాయికి మూడు పూట్ల తిని తిన్నదరగక ఏడుస్తుందిలే అమ్మ, కొంచెం తిండి తగ్గిస్తే అన్నీ బాగా సెట్ అవుతాయి, నువ్వు నీ కూతుర్ని మాకు బాగానే అంటగట్టేవులే అమ్మా, ఓ పద్ధతి లేదు పాడు లేదు, అలా ఎలా పెంచావు తల్లి, కూతురికి పద్ధతులు ఏమి నేర్పకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది నీ కూతురు చుట్టాలందరి ముందల అని అయితే భాగ్యము దుర్గ వాళ్ళమ్మతోటి అంటుంది.
అయినా అయినా
ఏమైందమ్మా నీ కూతురికి, చిక్కిపోయింది చిక్కిపోయింది అంటున్నావు, ఇక ఇంట్లో పని పాట అనేది ఉండదా? ఇంటి కోడలు చేయక నేను చేయమంటావా, లేకపోతే నువ్వు వచ్చి చేస్తావా? నా కొడుకు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఇద్దరు కోడల్ని పెట్టుకొని నన్ను వచ్చి పని చేయమంటావా ఏంటి నువ్వు? అయినా నీ కూతురికి పెళ్ళయి సంవత్సరం అవుతుంది, ఇప్పటికో పిల్ల లేదు జల్ల లేదు, కానీ ఇష్టం వచ్చినట్లు మాటలైతే బాగా మాట్లాడుతుంది నీ కూతురు.
అయినా
అయినా నువ్వు నీ కూతురికి తినటం మాత్రమే నేర్పించినట్లున్నావమ్మా, ఇంకో పద్ధతి పాడు లేకుండా ఎలా పడితే అలా పెంచినట్లున్నావు అని భాగ్యము వాళ్ళమ్మతో అంటూ ఉంటే ఇక వెంటనే దుర్గా, చాలు ఆపండి అత్తయ్య, మీరు నన్ను ఏమైనా అనండి పడతాను, అంతేకాని మా అమ్మను ఒక్క మాట అన్నా కూడా నేను ఊరుకోను.
ఇక
అయినా ఏంటత్తయ్య పద్ధతులు పాడు గురించి మీరు మా అమ్మని అడుగుతున్నారు? ఫస్ట్ మీరు నేర్చుకోండి పద్ధతులు. వారం నుండి నాకు హెల్త్ బాగోలేకపోయినా కూడా ఇష్టం వచ్చినట్లు అన్ని పనులు చెప్పి నాతో పనులు చేపిస్తున్నారు. పైగా పనులేదో మీరు చేసినట్లు మీ కొడుకు ముందల చెప్పుకుంటున్నారు. కానీ నేను ఒక్క మాట కూడా కనీసం నోరు విప్పి కూడా మీ కొడుక్కి చెప్పలేదు. మీరు కూడా పద్ధతుల గురించి మాట్లాడుతున్నారా?
ఇంకా
ఇంకా మళ్ళీ మీరు మా అమ్మ పెంపకం గురించి మాట్లాడుతున్నారా? మీకు కోపం ఉంటే నన్ను తిట్టండి, కొట్టండి, అంతేకాని మా అమ్మను ఒక్క మాట అన్నా కూడా నేను ఊరుకోను. మీకు దండం పెడతాను అత్తయ్య, అమ్మ జోలికి మాత్రం రాకండి, మా అమ్మను ఒక్క మాట కూడా అనకండి.
మా
మీ కోపం అంతా నా మీదే కదా, నా మీద చూపించండి, నేను పడతాను, అంతేకాని మా అమ్మను ఒక్క మాట కూడా అనకండి, దయచేసి చెబుతున్నాను అని దుర్గా వాళ్ళ అత్తయ్య దగ్గరకు వెళ్ళి దండం పెట్టి మరీ అడుగుతుంది.
నా
నాకు ఒంట్లో బాగలేకపోయినా కూడా మీరు చెప్పే ప్రతి పని కూడా చేస్తూనే ఉన్నాను, అయినా కూడా ఎందుకత్తయ్య మీకు నేనంటే అంత కోపము అని దుర్గా భాగ్యంనైతే కోపంగా అడుగుతూ ఉంటుంది.
ఇక.
ఇక దుర్గ మాటలకి భాగ్యం ఎలా సమాధానం చెబుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching.